ఏ అమ్మాయి దిగినా ఇటు రా పిల్ల. అయ్యో ఎటు పోతున్నా? దా సరదా సరదా.
మరి నీకు భలే తీరింది పో. ఓకే, వీడియోలు వీడియోలు వచ్చిందే, వీడియోగ్రాఫర్ వచ్చింది. అరే మీ సమయానికి వచ్చినవా వీడియోగ్రాఫర్ చిట్టిబాబు?
అందరు ఇడిచిపెట్టిరు.
ఓకే, ఓ మౌనిక అంతే అంటావా? గడ ఓకే ఓకే, లంగ పొట్టోళ్ళు. ఓకే ఓకే ఆంటీ.
హలో అండి, విన్నారు కదండి. ఇంకా నేను వెళ్ళగానే అందరూ ఇంకా అన్నీ మిస్ అయిపోతున్నావు అక్క అని. ఇంకా నేను కొండపైన ఉన్నప్పుడు ఇల్లు కట్టేటప్పుడు అయితే వీడియో కాల్ అయితే చేశారండి. ఇంకా మొత్తం ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోతున్నాయి అక్క, ఇంకా రావట్లేదు, నువ్వు అన్నీ మిస్ అయిపోతున్నావు అని అయితే ఫోన్ చేశారు. ఇంకా అప్పుడే మా తోటి కోడలకు కూడా బీర్పూర్ గుట్ట పైన అయితే ఇల్లు అయితే కట్టేశానండి. ఇంకా మనసులో ఉన్న కోరిక నెరవేరాలని ఆ బీర్పూర్ లక్ష్మీ నరసింహస్వామిని మనసారా వేడుకున్నాను. ఇంకా నేను వెళ్ళేసరికి అయితే అంత ఫంక్షన్ హడావిడి అంతా ఇలా ఉందండి. ఇంకా పుట్టింటి వారు పోసే ఒడి బియ్యం అయితే పోసేశారు. పుట్టి వెంట్రుకలు తీసి గుట్ట కిందకైతే వచ్చారు. తర్వాత ఇంకా బంధువులు అందరూ అయితే కట్న కానుకలు తీసుకువచ్చిన బట్టలు అన్నీ అయితే పెడుతున్నారు. ఇంకా పిన్ని అండి, ఇంకా మా తోటి కోడల వాళ్ళ అమ్మ అన్నమాట. మా అత్తమ్మకేమో తమ్ముడి భార్య. అందరూ ఒక్కింటి వాళ్ళేనండి. ఇంకా అత్తమ్మ వాళ్ళ పుట్టింట్లో అయితే పుట్టి వెంట్రుకల సందడి అన్నమాట అండి. అత్తమ్మ వాళ్ళ పెద్దన్న చిన్న కొడుకు కొడుకు అండి. వెంట్రుకలు అయితే మేనల్లుడి కొడుకు వెంట్రుకలు. ఇంకా ఈ అమ్మాయి అయితే సంక్రాంతి అప్పుడు లాస్ట్ ఇయర్ సంక్రాంతి అప్పుడు తుంగూరుకు వెళ్ళినప్పుడు అయితే అప్పాల సీజన్ అని ఇంకా ఎవరింటికి వెళ్ళినా ఇదే హడావిడి అన్నట్టుగా మా మరదలు అయితే న్యూలీ మారీ మ్యారీడ్, ఇంకా కన్సీవ్ అయితే అయింది అని అయితే చూపించానండి. ఇంకా అప్పుడైతే పొట్టుతోనున్నది. ఇంకా ఇప్పుడైతే తొమ్మిది నెలల బాబు ఏకంగా పుట్టి వెంట్రుకలకే ఆ బాబునైతే చూపించే అవకాశం అయితే వచ్చేసిందండి. ఇంకా మధ్యలో రెండు సార్లు వెళ్ళినప్పుడైతే వాళ్ళు లేరు, పుట్టింటికి వెళ్ళారు. ఇంకా ఒక్కసారి వెళ్ళినప్పుడైతే నేనైతే పైకి ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు. ఇంకా మామూలుగా వెళ్ళి మాట్లాడి ఇంకా అల్లుని అయితే చూసి వచ్చేసానండి. ఇంకా అందుకే తొమ్మిది నెలల వరకు కూడా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే పరిచయం చేయడానికైతే అవకాశం రాలేదండి. ఇవే ఇన్ని రోజులకైతే పుట్టి వెంట్రుకల ఇంకా సందడిలో అయితే మీ అందరికీ పరిచయం చేసేస్తున్నానండి.
ఇంకా తాత పోలికలతో ఉన్నాడండి. ఇంకా బాబు అయితే అచ్చం ఇంకా మా అత్తమ్మ వాళ్ళ నాన్న పోలికలతో ఉన్నాడు. ఇంకా పిన్ని వాళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు, ఇంకా వాళ్ళను కూడా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. మీకు ఇదివరకు వీడియోలో అయితే షేర్ చేశానండి. ఇంకా తర్వాత ఇంకా మా తోటికోడలు వాళ్ళ పెద్ద అక్క, మా తోటికోడలు వాళ్ళు అయితే ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఒక్క అన్నయ్య అండి. ఈ పెద్దక్క వీళ్ళందరినీ కూడా ఇంకా మా తోటికోడలు వాళ్ళు సత్యనారాయణ వ్రతం శుక్రవారం దేవుడు చేసుకున్నప్పుడైతే ఇంకా పరిచయం చేశాను. ఇంకా పనిలో పనిగా మళ్ళీ ఇంకొకసారి అవకాశం వచ్చింది కాబట్టి ఇంకా మళ్ళీ పరిచయం చేస్తున్నానండి. కొత్త సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే తెలుస్తుంది అన్నట్టుగా అయితే. ఇందాక పిన్ని బట్టలు పెట్టింది కదా, పిన్ని వాళ్ళ చెల్లెలు అయితే ఇంకా వాళ్ళ కూతురు అన్నమాట. ఒక అబ్బాయి ఒక అమ్మాయి అన్నమాట అండి వీళ్ళకు కూడాను. ఇంకా ఈ అమ్మాయిని కూడా ఆ రోజు సంక్రాంతి అప్పాలు చేసిన వీడియోలో ఇంకా వీళ్ళ ఇంట్లోనే మా మరదలను, ఈ అమ్మాయిని, మా అత్తమ్మని వాళ్ళందరినీ అయితే చూపించేశానండి. అత్తమ్మ వాళ్ళ పెద్దన్న పెద్ద వదిన అన్నమాట. అందరూ అయితే మా మేనల్లుడికి అయితే తీసుకువచ్చిన కట్న కానుకలు అయితే పెట్టేస్తున్నారు. ఇంకా కరెక్ట్ టైంకు వచ్చావు అక్క అని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా మా ఆడపడుచు, తర్వాత ఇంకా మా ఇంకో చిన్న చెల్లెలు, మా తోటికోడలు వాళ్ళ చిన్న చెల్లెలు, ఇంకా వీళ్ళంతా అయితే పెడుతున్నారు. ఇంకా వీళ్ళను కొంచెం షార్ట్ కింద కూడా పెట్టేశానండి. ఇంకా పుట్టి వెంట్రుకలు తీసినప్పుడే ఒక షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా, ఇంకా ఆ షార్ట్ వీడియోలో కూడా ఉన్నారు. ఇంకా బట్టలు పెట్టేటప్పుడైతే ఇంకా వీళ్ళైతే మా మరదలు వాళ్ళైతే ఇద్దరు అక్క చెల్లెలు, ఇంకా వాళ్ళ అమ్మ అక్కడ పక్కన ఉంది ఆ గ్రీన్ సారీ, ఇంకా ఈ బ్లూ కనకాంబరం కలర్కి బ్లూ లాగా వచ్చిందండి, మన ప్రియ రాగాలు కలర్ లాగా ఆమె. Green and violet colour sari ఇంకో పిన్ని అన్నమాట. ముగ్గురు పిన్ని వాళ్ళైతే ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ముగ్గురు అన్నదమ్ములు. తర్వాత ఈ పుట్టి వెంట్రుకలు తీసే వాళ్ళు కూడా ఇటు బావ కొడుకు, అటు గుట్ట పైన బీర్పూర్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. ఇంకా ముందే జాతర బ్రహ్మోత్సవాల సమయం కాబట్టి ఇక పనిలో పనిగా దర్శనం చేసుకోవచ్చు అన్నట్టుగా అయితే అందరూ అయితే పొద్దున్నే ఇంకా మార్నింగ్ టిఫిన్ చేయకుండానే వచ్చేసి ఇంకా స్వామివారిని అయితే దర్శనం చేసుకొని పుట్టి వెంట్రుకలు తీసుకొని గుట్ట కిందకి అయితే వచ్చేసి ఇంకా వంటల కార్యక్రమం అంతా పెట్టుకున్నారు. ఇంకా వంటలు అయితే అవుతున్నాయండి ఓ పక్కన. ఇంకా non veg curries and veg curries, ఇంకా వెజ్ తినే వాళ్ళకి అన్నట్టుగా గుడాలు, మక్క గుడాలు అయితే తీసి పక్కన పెట్టేశారు. వంకాయ ఫ్రై అయితే అవుతుంది. ఇంకా మా మరదల వాళ్ళ అమ్మ నాన్న అండి, ఇంకా అత్తమ్మ మామయ్య అన్నమాట. ఇంకా ఆ ఈ బాబాయ్ అయితే తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరండి. ఇంకా చుక్క రాజన్న మా పెద్దమ్మ వాళ్ళ తమ్ముడు అండి. ఇంకా చుక్క రాజన్న అని, డబ్బా రాజన్న అని, ఏజెంట్ రాజన్న అని ఇంకా తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరండి. చుట్టుపక్కల ఏ మారుమూల గ్రామంలో ఉన్నా కానీ ఇంకా అందరినీ ఫారిన్ కంట్రీస్కి అయితే పంపించే ఏజెంట్ అన్నమాట అండి. ఇంకా పెట్టు పేరు పోయాడు. ఇంకా తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరండి. ఇంకా మీకు కూడా పరిచయం చేసేస్తున్నాను. ఇంకా ఏజెంట్ రాజన్న అని చుక్క ఎక్కడి గ్యాంగ్ అక్కడే కూర్చొని అయితే కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఆ ఎవరైనా ఇంకా ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు వస్తావు అని అడిగితే ఇంకా మనం తెలంగాణలో అయితే పెద్ద పండగ అంటే బతుకమ్మ పండగ కాబట్టి ఇంకా బతుకమ్మ పండుగకో సంక్రాంతి పండగకో అని చెప్తాం కదా. ఇంకా ఈ చుట్టుపక్కల గ్రామాలు మొత్తం కూడాను బీర్పూర్ జాతరకి వస్తాము అని అయితే చెప్తారండి. ప్రతి ఒక్కరి నోట్ల నుండి దుబాయ్, మస్కట్ ఏ ఊరు వెళ్ళినా కానీ ఆ బీర్పూర్ జాతర కల్లా వచ్చేసి ఇంకా బీర్పూర్ జాతర చూసుకొని అయితే వెళ్తూ ఉంటారండి. ఇంకా పని కట్టుకొని జాతర అప్పుడే సెలవు తీసుకొని అయితే వచ్చి మొక్కులు అయితే చెల్లించుకుంటారు. బీర్పూర్ లక్ష్మీ నరసింహస్వామికి ఫేమస్ టెంపుల్ అండి. ఇంకా స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి. ఇంక ఇదైతే అంతా లొకేషన్ అండి, నీలగిరి వనము. జాతర అప్పుడైతే ఇదంతా వంటలు చేసుకొని తింటారు. ఇంకా షాపులు అవుతాయి. ఇంకా ఇసుక వేస్తే రాళ్ళంత జనం అయితే ఉంటుందండి. ఆ ఇంకా ఆ నీలగిరి చెట్లలో షూటింగ్లు, ప్రీ వెడ్డింగ్ షోలు, ఇంకా చిన్న చిన్న ఫోక్ సాంగ్స్ అన్నీ అయితే జరుగుతాయండి. ఇంకా షూట్స్కి అయితే ఇప్పుడు మనం ఉన్న ఈ రేకుల షెడ్లు అయితే పక్క పక్కన, ఆ పక్కన ఒకటి, ఈ పక్కన ఒకటి, మూడు షెడ్లు అయితే ఉన్నాయి. ఇంకా ఎక్కడ వాళ్ళు అక్కడే బంధువులు, ఆ బంధువులతో వచ్చి ఫంక్షన్లు అయితే చేసుకుంటూ ఉంటారు. ఆ లక్ష్మీ నరసింహస్వామికి మొక్కులు చెల్లించుకొని ఇలా బంధుమిత్రులందరినీ పిలుచుకొని ఆ వంటలు అన్ని ఇక్కడే చేసుకొని అయితే తింటారు. లంచ్ టైం కావడంతో అయితే ఇంకా అందరూ అయితే రావడం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ఒక్కొక్కరుగా వచ్చిన వాళ్ళను వచ్చినట్టుగా అయితే ఇలా షూట్ చేస్తూ ఉన్నానండి. ఇంకా చాలా హ్యాపీగా సరదాగా ఒక పిక్నిక్ లాగా అండి. ఇదంతా పిక్నిక్ ఏరియానే. ఇంకా వచ్చిన బంధువులందరూ కూడా చక్కగా ఇలా కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నామండి. ఇంకా కట్కాపురం నుండి, తర్వాత తుంగూరు నుండి ఇంకా తెలిసిన వాళ్ళు, బంధువులు, మిత్రులు అన్నట్టుగా చెప్పిన వాళ్ళందరూ అయితే కరెక్ట్ సమయానికి అయితే వచ్చేస్తున్నారు. ఇంకా రెండు ట్రాక్టర్తో అయితే రెండు ట్రిప్పులు కొట్టారండి. తుంగూరు నుండి అయితే ఇంకా జనం రెండు ట్రాక్టర్ల నిండుగా వచ్చారు. ఇంకా బైకులు, కార్లు, ఇంకా ఎవరి వెసులుబాటుని బట్టి వాళ్ళు అయితే వచ్చేసారు. ఇంకా మొత్తానికి అయితే పుట్టి వెంట్రుకల కార్యక్రమం అయితే <clears throat> ఇలా గ్రాండ్గా అయితే సాగింది. ఇంకా ఆ మనిషి పుట్టినప్పటి నుండి ఇంకా ఎన్ని రకాల ఫంక్షన్స్ చేస్తామో, పుట్టిన తొమ్మిది రోజులకి మొలతాడు కట్టుడని, ఇరవై ఒక్కటికి బారసాల అంటే పేరు పెట్టడం, నామకరణం చేయడం అన్నమాట అండి. ఇంకా మూడు నెలల నుంచి మొదలుకొని పదకొండు నెలల వరకు సంవత్సరం లోపు అయితే పుట్టి వెంట్రుకలు తీసే హడావిడి అయితే ఉంటుంది. ఇంకా మా ఆడపైతే మా ఆడపడుచు అయితే వచ్చేసిందండి. ఇంకా మా వారైతే వెళ్ళి తీసుకుని అయితే వచ్చేసారు. ఇంకా ట్రాక్టర్ అయితే వస్తుంది అని అంటున్నారు కానీ రావట్లేదు.
చాలా
నేనైతే ఇప్పటి నుండి వెయిట్ చేస్తున్నాను, ఇంకా మీ అందరినీ ఎప్పుడెప్పుడు కలుద్దామా అన్నట్టుగా ఉంది ఇంకా అని ఆత్రంగా అంటుంటే, ఇంకా నేనైతే అన్నయ్య వచ్చేస్తున్నాడు ఉండు అని అయితే చెప్పాను. ఇంకా మా వారైతే వెళ్ళి తీసుకొని అయితే వచ్చేసారు. ఇంకా రాగానే ఆడపడుచు లాంఛనాలు అయితే కొనసాగాయండి. పసుపు కుంకాలు అయితే పెట్టేశాను. ఇంకా వస్తూ వస్తూ ఆ ఇంకా తినడానికి స్నాక్స్ అయితే పట్టుకొని వచ్చేసింది. ఇంకా అందరూ అయితే ఆకలి మీద ఉన్నాము. వంటలు అయ్యేసరికి చాలా లేటే అయిందండి. ఇంకా ఈ స్నాక్స్ అయితే అందరము కలిసి ఆ ఎంజాయ్ చేస్తూ అయితే తినేసి ఇంకా నీలగిరి చెట్లలోకి అయితే వెళ్ళి కొన్ని రీల్స్ అయితే చేసుకుందాము అని ఇంకా అటుగా వెళ్ళామండి. ఇంకా లొకేషన్ అంతా కూడాను చాలా బాగుందండి. ఇంకా చిన్న చిన్న మూవీ షూటింగ్స్, ఆ షార్ట్ ఫిలిమ్స్, ఇంకా తర్వాత ప్రీ వెడ్డింగ్ షూట్స్ అన్నీ అయితే తీసుకుంటూ ఉంటారండి ఇక్కడనైతే. ఇంకా మేము కూడా ఇంకా మేము వచ్చేసరికి మా తోటికోడలు వాళ్ళైతే చాలా రీల్స్ చేశారట. మేము వెళ్ళిన తర్వాత కూడా చక్కగా ఇలా ఆ లొకేషన్ అంతా కూడాను ఇంకా ఎంజాయ్ చేసేసాము. ఇంకా పిల్లలు ఓ వైపున, మేము ఓ వైపున చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. రండి అని అయితే పిలిచారు. ఆ ఇంకా అందరము కలిసి అయితే వెళ్ళి భోజనాలు అయితే చేసేసాము. ఇంకా ఇలా సరదాగా సెల్ఫీలు ఇంకా సూటబుల్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాము. ఆ ఇంకా ఎవరి గ్యాంగ్ వాళ్ళదే అన్నట్టుగా ఇంకా తలా ఓ వైపున అయితే చక్కగా ఎంజాయ్ చేసామండి నీలగిరి వనంలో. ఇంకా మా మరిది కూడా వచ్చారు. ఇంకా నీలగిరి చెట్లల్లో నీలవేణి అని ఇంకా సాంగ్ అయితే చేసేద్దాము అనుకునేసరికి అయితే ఇంకా వాళ్ళైతే పిలిస్తే వెళ్ళారు. ఇంకా ఆ షార్ట్ వీడియో అయితే పెట్టేశానండి. ఇంకా నీలవేణి నీలవేణి అని సాంగ్ పైన అయితే ఇంకా తెలియని వాళ్ళు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూసేయండి. ఇంకా ఆకలి అయితే వేస్తుందండి. ఇంకా అందరికీ ఇంకా అప్పటికే చాలా టైం అయిపోయింది కాబట్టి ఇంకా కడుపు అయితే లబో దిబో అంటుందండి, ఆకలి ఆకలి మొర్రో అని అయితే. ఇంకా వెంటనే వచ్చేసి ఇంకా భోజనాలు అయితే చేసేస్తున్నాము. ఎక్కడ వాళ్ళు అక్కడే, కూరగాయల వాళ్ళు కూరగాయల దిక్కే, నాన్ వెజ్ వాళ్ళు నాన్ వెజ్ దిక్కే అండి. ఇంకా వంటలు అయితే చాలా సూపర్గా ఉన్నాయండి. ఇంకా వండిన వాళ్ళు ఎవరో కానీ చాలా బాగా వండారు. చాలా టేస్టీ టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయండి. ఘాటు ఘాటుగా ఉన్నాయండి. ఘాటుగా ఉన్నా కానీ ఇంకా టేస్ట్ అయితే భలే బాగున్నాయండి. పిల్లలు అయితే ఒకటే ఊదుడు, కారం కారం అనుకుంటూ ఇంకా వాటర్ కావాలి అన్నట్టుగా అయితే.
ఇంకా చాలా టేస్ట్ అయితే ఉన్నాయండి కర్రీస్ అయితే మొత్తానికి. ఆలస్యం అయినా కానీ అంటే ఇంకా ఆ జాతరలో భోజనాలు అంటేనే అది కరెక్ట్ టైమే, ఇంకా తొందరగా అయినా అయినట్టే. ఇంకా టేస్టీ టేస్టీ ఎమ్మి ఎమ్మి ఇంకా భోజనం అయితే సరదా సరదా హ్యాపీగా చేసేసాము. ఇంకా నా ఫేస్ చూస్తుంటేనే మీకు అర్థమైపోతుందండి ఇంకా ఎంత ఘాటుగా ఉన్నాయో కూరలు అనేది అయితే. ఇంకా తిన్న తర్వాత అయితే వదినతో ఇంకా మా మరదలతో అయితే ఇలా సరదాగా మెమరీ అయితే కలెక్ట్ చేసుకున్నాము. ఇంకా ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం.
ఎప్పుడు వచ్చిర్రు? ఎప్పుడు వచ్చిర్రా?